స్నేహం, పుస్తకం, దారి, ఆలోచన ఈ నాలుగు సరైనవి దొరికితే జీవితం సాఫల్యమవుతుంది. లేకపోతే వైఫల్యం తప్పదు. అలలు తగ్గాక స్నానం చేద్దామనుకున్నాడట ఒకడు సముద్రాన్ని చూస్తూ. బాధ్యతలు తీరిపోయాక జ్ఞానం సంపాదించుకుందాం అనుకున్నాడట ఇంకొకడు. మొదటివాడు ఎప్పటికీ స్నానం చెయ్యలేడు, రెండవ వాడికి ఎప్పటికీ జ్ఞానం రాదు. ఎంతసేపని మీరు గోడకేసి తలబాదుకోగలరు? రక్తం కారడం మొదలు పెట్టొచ్చు, కానీ ఆ గోడ ఎప్పటికీ విరిగి మీకు దారివ్వదు. మీ అదృష్టాన్ని ఎన్నాళ్లు తిట్టుకుంటారు? మామిడి చెట్టు కింద నిలబడి ఎన్నాళ్లని నారింజ పళ్ల కోసం ఎదురు చూస్తారు? మీరు ప్రాణాలు పోయేదాకా అలా వేచి ఉన్నా ఒక్క నారింజ పండు కూడా మామిడి చెట్టు నుండి రాలిపడదు. ఉన్నదేదో ఉంటుంది అంతే, లేనిది లేదు, ఉండదు. దేన్ని పట్టి ఉంచుకోవాలో ఎప్పుడు విడిచిపెట్టాలో తెలిసినవాడే మేధావి. జీవితం సుదూరపు ప్రయాణం, అందరం కూడా బహుదూరపు బాటసారులమే.